Nimboli గ్రామంలోకి ప్రవేశించాం. పూర్తిగా Nimboli గ్రామంలో ఉన్న పురాతనమైన బావి. ఈ దారి వెంట వచ్చాము. Nimboli గ్రామంలో ఉన్న బావి ఇది. Nimboli ఇది Nimboli గ్రామం. Rakhadi Baba రోజు భిక్షకు వచ్చి తిరిగాడిన గ్రామం ఇది. ఇలా ఒక దారి ఉంది. ఇక్కడ ఒక హనుమాన్ మందిరం ఉంది. హనుమాన్ మందిరం వైపు వెళ్తున్నాము. ఇలా ఒక దారి ఉంది. కొంచెం తెల్లవారింది ఇక్కడికి వచ్చేసరికి. ఇక్కడ ఒక హనుమాన్ మందిరం, దాని ద్వారం దగ్గరే ఆ లైట్ కనిపిస్తాం. గోపురం, హనుమాన్ మందిర గోపురం. లోపల సాధువులు ఉన్నారు, హనుమత్ ఉపాసకులు ఉన్నారు. వారు సాధన చేసుకుంటున్నారు. రాత్రి వచ్చినప్పుడు చూశాను. ఈ హనుమాన్ మందిరం ఇంకా ఈ దారి దాటి కొంచెం ముందుకు వెళ్తే ఈ దారి వెంట కానీ Rakhadi Baba తాన్సా నది దాటి ఈదుకుంటూ యువతల Nimboli గ్రామానికి వచ్చేవారట అప్పుడు Ganeshpuri నుంచి. ఈ హనుమాన్ మందిరం ఉంది కదా, హనుమాన్ మందిరానికి ఆనుకుని ఒక వీధి ఉంది. ఈ వీధి ఈ వీధిలోకి వెళ్తే మన స్వామి శ్రీ Rakhadi Baba వారి అనసూయాశ్రమం వస్తుంది. కోయిల. రాత్రి హనుమాన్ మందిరం చూసుకుని ఈ గేట్లోంచి ఇలా బయటకు వచ్చాను. కొంచెం రాళ్ళు గుచ్చుకుంటున్నాయి. ఇక్కడ ఒక బావి ఉంది, పురాతనమైనది. నీళ్లు లేవు ఇప్పుడు, వేసవకాలం కదా, అందుకు ఎండిపోయిందో ఏమైందో తెలియదు. ఈ దారి వెంట ముందుకు వెళ్తే అనసూయాశ్రమం. అక్కడ తిరుపతి స్వామి ఉన్నారు అనసూయాశ్రమంలో. హనుమాన్ మందిరం నుంచి గంటలు వినిపిస్తున్నాయి.
Nityananda స్వామి సమాధి మందిర గోపురం మీద లైట్. ఇప్పుడు శ్రీ రాఖాడి బాబా వారి ఆశ్రమం, అనసూయాశ్రమం. ఆహాహా, ఎంత పుణ్యం చేసుకుంటే, ఎంత గురువు అనుగ్రహం దొరికితే. ఇక్కడ ఒక బావి, Rakhadi Baba వారు ఉపయోగించిన బావి కావచ్చు. ఈ బావి కాషాయం పూసారు, కానీ ఇది కూడా ఎండిపోయింది. Guru Krupa को कोई दुर्लभ नहीं है शिवा, Guru Krupa को कोई दुर्लभ नहीं है शिवा, Guru Krupa को कोई दुर्लभ नहीं है शिवा. Rakhadi Baba మాటలు అణువణువునా ఇక్కడ ప్రతిధ్వనించాయి, ఇక్కడే మార్మోగాయి. Guru Krupa को कोई दुर्लभ नहीं है శివ. Shri Rakhadi Baba అనసూయాశ్రమం ఇదే సతీ అనసూయాశ్రమం, సతీ అనసూయ ఆశ్రమం. నిత్యం శ్రీ రాఖాడి బాబా నారాయణ ఆశ్రమం ఇది. Rakhadi Baba హోమగుండం. ఇప్పుడు Rakhadi Baba హోమగుండం ఉంది లోపల.
ఆహా, పువ్వులు ఎంత బాగున్నాయి, ఎంత వాసన వస్తున్నాయో. తేనెటీగలు ఉన్నాయి, వాటి ఎంత తిరుగుతున్నాయి. ఎంత చక్కటి గుబాళింపు. అనసూయాశ్రమం. జై Rakhadi Baba. ఇక్కడే ఇక్కడే రమణీ బాబా, భరద్వాజ మాస్టరు వచ్చి Rakhadi వారిని కలిసిన స్థానం ఇదే స్థలం. Rakhadi Baba వారు కూర్చునేటువంటి అక్కడ ఒక హోమగుండం ఉంది, అక్కడ ఒక మందిరం ఉంది. Rakhadi Baba వారి యోగాభ్యాసాన్ని చేసి నిరంతర పరబ్రహ్మ ధ్యానంలో, గురువు ధ్యానంలో సర్వాన్ని సిద్ధించుకున్న స్థలం ఇదే. Guru Krupa కు కోయి దుర్లభ్ నహి హై శివ. Rakhadi Baba వారి మాటలు వారు ఇక్కడ అణువణువున ప్రత్యక్షం. దూరంగా పర్వతం, ఆ మందిరం దగ్గరికి వెళ్దాం.
ఇక్కడ ప్రతి రాయి శ్రీ రాఖాడి బాబా వారి ఆ Baba పాదస్పర్శ కలిగి ఉంటుంటుంది. అమ్మవారు దుర్గామాత తల్లి. ఓంకారానందులు కూర్చున్న స్థలం కనుక ఓంకారం పొందింది. ఆంజనేయ స్వామి
ఓపెన్ చేస్తారు.
స్వామి తిరుపతి స్వామి వచ్చారు. వారి తిరుపతి స్వామి సాయిరాం స్వామి.
ఈ వృక్షమే కదా Rakhadi Baba నిత్యం కూర్చునేవారు.
ఆయన ప్లేస్ ఇది.
Poornaananda స్వామి ఒక బొమ్మ వేశారు, గీశారు, ఒక చెట్టు కింద Rakhadi Baba కూర్చు. ఆ వృక్షమే కదా ఈ చెట్ట?
ఈ చెట్టు
ఆహా.
ఆయన బొమ్మ గీసి.